కృపగల దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ఈ మంగళవారము ప్రభు సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకపు వందనములు పేరు పేరున తెలియపరుస్తున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మనందరికీ తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్. చాలా సందర్భాల్లో మనం గమనిస్తూ ఉంటే దేవుణ్ణి ప్రార్థిస్తాం, దేవుడు మన కుటుంబాన్ని కట్టాడు అని ఆలోచన కలిగి ఉంటాం. కుటుంబాల్లో ఏదైనా ఫంక్షన్లు జరిగినా, ఆనందకరమైనటువంటి కార్యాలు జరిగినా, అద్భుత కార్యాలు జరిగినా, స్వస్థతలు జరిగినా దేవుడు మా పట్ల జరిగించారని ఆలోచన కలిగి ఉంటూనే ఉంటాం. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో నమ్మకము ఉంచలేని వారుగా ఉంటున్నాం. ఎప్పుడైతే మనము దేవుని యందు నమ్మిక కలిగి ఉంటామో అసాధ్యమైన కార్యాలు మన దేవుడు మన పక్షాన సాధ్యపరచును గాక.
ఆమేన్.
ఆమేన్. చాలా సందర్భాల్లో మనం మనుషుల్ని నమ్ముతూ ఉంటాం, లేకపోతే వేరే వేరే నమ్ముతూ ఉంటాం. కానీ దేవుడు వాక్యం తెలియపరుస్తుంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే.
సాధ్యమే.
సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్తకు అసాధ్యమైనది ఏది లేదు.
లేదు.
కనుక ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో నీవు దేవుణ్ణి ఎలా నమ్ముతున్నావు? దేవుని మీద నీవు నమ్మకము కలిగి ఉంటే నీ జీవితంలో ఏ ఏ కార్యాలు దేవుడు జరిగిస్తాడన్నది దేవుడు లేఖనాల ఆధారముగా ఒక 5 మాటలుగా దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త మొదటి మాట, మత్తయి సువార్త 9వ అధ్యాయము 28వ వచనం ఉన్నటువంటి మాటలు మనం ఒకసారి ధ్యానం చేద్దామండి. మత్తయి సువార్త 9వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకుందాం.
9.
ఆయన
ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత
ఇంట ప్రవేశించిన తరువాత ఆ గుడ్డి వారు ఆయన యొద్దకు వచ్చి యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి.
ఆ గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కాక
అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాకని చెప్పినంతలోనే వారి కన్నులు తెరవబడెను.
చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను.
హల్లెలూయా. ఇక్కడ మనం గమనిస్తా ఉంటే గుడ్డివారు ఇద్దరు దేవుడి దగ్గరికి వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు ఒక పరిచయం చేసి అక్కడ వార్త చెప్పి సువార్త చెప్పి వెళుతున్నటువంటి సందర్భంలో ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించుమని కేకలు వేస్తున్నారండి. ఈ కేకలు వేస్తున్న సందర్భంలో దేవుడు వారి కేకల్ని గమనించారు. గమనించినప్పుడు ఆయన ఎక్కడైతే ఉన్నారో ఆయన దగ్గరికి ఆ గుడ్డివారిని తీసుకొని వెళ్ళారు. ఆ గుడ్డివారు ఆయన దగ్గరికి వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా ఏమంటున్నారంటే, నేను ఈ కార్యము అంటే మీకున్నటువంటి అంధత్వాన్ని నేను తీసివేయగలనని మీరు నమ్ముచున్నారా అని అడిగారండి. వెంటనే వారు సందేహపడకుండా మేము నమ్ముచున్నాము, ఎందుకంటే నీవు అనేకమైనటువంటి స్వస్థతలు జరిగించి ఉన్నావు, మేము విన్నాం. చనిపోయిన లాజర్ని బ్రతికించి ఉన్నావు, మేము విన్నాం. దెయ్యము పట్టిన వారికి విడుదల దయచేసి ఉన్నావు, మేము విన్నాం. అనేకమైనటువంటి అద్భుత కార్యాలు జరిగించిన దావీదు కుమారుడా యేసయ్యా, మమ్మల్ని కూడా నీవు స్వస్థపరచగలవని నమ్ముచున్నామని తెలియపరిచారండి. హల్లెలూయా. ఈ మధ్యకాలంలో మనం చూస్తా ఉంటే మన జీవితంలో మన ప్రార్థన దేవుడు విన్నాడా లేదా అనేటువంటి అవనమ్మకం, మన కుటుంబాల్లో దేవుడు కార్యాలు చేస్తాడా లేదనేటువంటి అవనమ్మకం, మన పక్షాన దేవుడు ఉన్నాడా లేడనేటువంటి అవనమ్మకం, ఆ అడ్డు పొర మనం తొలగించబడాలండి. ఆనాడు గుడ్డి వారికి చూపు లేకుండా ఉండడానికి ఏ పొర అయితే అడ్డుగా ఉందో వారు కలిగిన నమ్మకాన్ని బట్టి దేవుడు అంధత్వం నుంచి చూపును దేవుడు దయచేశాడు. హల్లెలూయా. చీకటి నుంచి వెలుగును దేవుడు వారికి దయచేశాడండి. కనుక మొదటి మాటగా యేసు నేను ఇది చేయగలని మీరు నమ్ముచున్నారని తెలియపరిచారండి. అందుకనే దేవుని యందు నమ్మకము కలిగి ఉంటే మన జీవితాలు, మన స్థితిగతులు, మన పరిస్థితులు దేవుడు మార్చి తన కృపలో, తన మహిదైశ్వర్యములో మన జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆనాడు ఆ గుడ్డి వారికి ఉన్న విశ్వాసము, నమ్మకం ఏంటంటే, అయ్యో మాకు ఈ అంధత్వము, ఈ చూపు లేని స్థితిని బట్టి మమ్మల్ని ఎవరు కాపాడలేరు, మమ్మల్ని ఎవరు పోషించలేరు, మమ్మల్ని ఎవరు నడిపించలేనటువంటి ఆలోచన కలిగి చివరికి దేవుని వైపు నమ్మకం వారు కలిగి ఉన్నారు. కనుకనే ఆ అంధత్వము వారి నుంచి పోయి వెలుగు సంబంధమైనటువంటి జీవితం దేవుడు వారికి దయచేశాడండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనలో కూడా ఏమైనా అవనమ్మకాలు ఉంటే వాటిని ఇప్పుడే మనం తీసివేసుకోవాలి. అందుకనే నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే, ఆయనకి అసాధ్యమైనది ఏది కూడా లేదు.
సాధ్యమే.
మనం ఎప్పుడైతే మన ప్రార్థన దేవుడు విన్నాడు, మనతో దేవుడు ఉన్నాడు, మన పక్షాన దేవుడు మనల్ని బలపరుస్తున్నటువంటి నమ్మకం, విశ్వాసం మనం కలిగి ఉన్నప్పుడు అపవాది యొక్క ఆలోచన ఏమొస్తాయంటే, నీ పక్షాన దేవుడు లేడు, నీతో దేవుడు లేడు, నీ జీవితం ఆశీర్వాదంగా మార్చబడలేదు అని అపవాది ప్రేరేపిస్తాడు. కానీ మనం పట్టు విడవని దేవుని బిడల వలె, దేవా నీవే నా బ్రతుకు మార్చు, నీవే నా జీవితం మార్చు, నీవే నా కుటుంబంలో ఉండు, నీవే నా బిడ్డల్ని పోషించు, నా కుటుంబము నీకు అప్పగిస్తున్నాను తండ్రి అని మనం గనక దేవుని వైపు ఆలోచన కలిగి ఆయన మీద పూర్తి నమ్మకము, విశ్వాసము, విధేయత, భక్తి, యథార్థత, నీతి కలిగి ఉండగలిగితే నీ నమ్మకాన్ని దేవుడు నెరవేర్చును గాక.
ఆమేన్.
ఆమేన్. రెండో పాయింట్ మనం చూస్తా ఉంటే కీర్తనలు 121వ కీర్తన, కీర్తనకారుడు తెలియపరుస్తున్నటువంటి మాటలు చూద్దామండి. ఇశ్రాయేల్ని కాపాడువాడు కునుకడు నిద్రపోడని వాక్యము తెలియపరుస్తుంది. కీర్తనలు 121వ కీర్తన 4వ వచనాన్ని చదువుకుందామండి.
ఇశ్రాయేలును కాపాడువాడు
ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు.
కునుకడు నిద్రపోడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు, కాపాడువాడు.
యెహోవాయే నిన్ను కాపాడువాడు.
నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును.
నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును.
పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు.
పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు.
ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును.
ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును.
ఆయన నీ ప్రాణమును కాపాడును.
ఆయన నీ ప్రాణమును కాపాడును.
ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును, కాపాడును.
ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. హల్లెలూయా. ఎప్పుడు దేవుడు మనల్ని కాపాడుతాడంటే ఆయన మీద అమితమైనటువంటి నమ్మకం మనం కలిగి ఉన్నట్టండి. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. ఏ స్థితిలో ఉన్నా నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా నేనేమై ఉన్నా, ఇంకేమి కోరుకోనయా, ఇంకేమి కోరుకోనయా.
ఇంకేమి
నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.
హల్లెలూయా. ఎప్పుడైతే మనం నమ్మకం కలిగి ఉంటామో ఆటోమేటిక్గా ఆయన మనల్ని కాపాడుతాడండి. ఇశ్రాయేలుని కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. మన దేవుడు కంటికి కనుపాప వలె మనల్ని కాచి కాపాడుచున్నవాడై ఉన్నాడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉంటాడండి. దేవుడు మన పక్షాన ఉన్నటువంటి నమ్మకం కలిగి ఉంటే, దేవుడు మనతో ఉన్నటువంటి నమ్మకం కలిగి ఉంటే మనకి అపాయం ఏమి కూడా రాదు. కరోనా సమయంలో ఎంత భయంకరమైనటువంటి దినాల్లో మనం ఉన్నామో, మన ఇంటి పక్కన వారు, ఎదురు వారు, తెలిసిన వారు, బంధువులు వారు, ఇప్పుడే మాట్లాడామే అప్పుడే మరణించారా, ఇప్పుడేగా మాట్లాడింది అప్పుడే మరణించారనేటువంటి ఆలోచన మనం ఉన్నామండి. కానీ దేవుడు మనల్ని కాపాడటానికి గల కారణం ఏంటంటే ఆయన యందు నమ్మిక ఉంచి జీవించాలని దేవుడు మన పట్ల ఆశ కలిగి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మా పాస్టర్ గారు కూడా కరోనా వచ్చింది. నేను ఆయా ప్రాంతాలు తిరుగుతున్నప్పుడు నా ద్వారా ఇంట్లోకి వచ్చి ఉండొచ్చేమో బహుశా అనుకోవచ్చు. కరోనా వచ్చినప్పుడు ఎయిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ చెప్పారు మధ్యరాత్రి వేళ ఫస్ట్ ఏమో కరోనా కాదన్నారు. ఎన్ఆర్ఐ హాస్పిటల్లో టెస్ట్ చేపిస్తే కరోనా ఏమి కాదు, నెగిటివ్ వచ్చిందన్నారు. మేము ధైర్యంగా సంతోషంగా ఉన్నాం. సరే బలహీనతగా ఉంది, కుంగుదలగా ఉంది, ఏంటి ప్రభు అని ఎయిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్ళాం. ధనం ఎక్కువ లేక బయట అక్కడ చూపించలేక తెల్లవారుజామున 4:30 5ంటికి ఫోన్ వచ్చింది అక్కడి నుంచి, నీ భార్యకి కరోనా లక్షణాలు కనపడుతున్నాయా, నువ్వు వెంటనే వచ్చి ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలి, మిగిలిన పేషెంట్లు కొంచెం మాకు ఇబ్బంది అన్నారు. దిక్కు మొక్కు లేనటువంటి పరిస్థితి, ఏమీ దోచుకోలేని, ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. అంతే ప్రభువా నీవే ఏదో చేయ, మరి మేము వెళ్తున్నామని ప్రార్థన చేసుకొని ఆ అమెరికన్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళగానే వెంటనే ఆ హాస్పిటల్ పోండి, ఈ హాస్పిటల్ పోండి, అక్కడ 1,00,000 రూపాయలు, ఇక్కడ 50,000 రోజులు అంటున్నారు. ఏం చేయాలో అర్థం కాల. నమ్మదగిన దేవుణ్ణి ప్రార్థన చేయటం మొదలు పెట్టాను. ఆటోమేటిక్ గా అమెరికన్ హాస్పిటల్లోనే ఒక డాక్టర్ వచ్చి, నేను గవర్నమెంట్ హాస్పిటల్కి రిఫర్ చేస్తున్నాను ఎన్టీఆర్ హాస్పిటల్కి, అక్కడ తీసుకెళ్ళండి అన్నారు. వెను వెంటనే అంబులెన్స్ మాట్లాడుకుని ఎన్టీఆర్ హాస్పిటల్కి తీసుకెళ్తే, ఎన్టీఆర్ హాస్పిటల్కి తీసుకెళ్ళగానే అక్కడ మీది కృష్ణా జిల్లా, మాకు కృష్ణా జిల్లా, మీది గుంటూరు జిల్లా, మిమ్మల్ని మేము జాయిన్ చేసుకోమన్నారండి. అక్కడ ఒక బాధ. సరైన హాస్పిటల్ దగ్గర చూస్తూ ఉంటే ఆక్సిజన్ లేదు, బయటే కరోనా పేషెంట్లు తిరుగుతూ ఉన్నారు. మా ఇంట్లో ఆల్రెడీ పాస్టమ్మ గారికి కరోనా వచ్చింది, నాకాడ వచ్చిందో, నా పిల్లల పరిస్థితి ఏంటని ఎంతో వేదన, ఎంతో శోధన, ఎంతో ఇబ్బంది, ఎంతో బాధలో నేను ఉన్నాను. అయినప్పటికీ ప్రభు పాదాలు పట్టుకొని, నమ్మదగిన దేవా, నీవే మా కుటుంబాన్ని కట్టయ్యా, నీవే స్వస్థపరచాలి దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాము. అద్భుత రీతిలో డాక్టర్లు కూడా మేము జాయిన్ చేసుకుని అన్న వాళ్ళు, అదిగో పలానా చోట ఖాళీ ఉండిపోయి జాయిన్ అవ్వండి అన్నారు. దేవా నీకు స్తోత్రమని తనను జాయిన్ చేశామండి. ఆ జాయిన్ చేసిన క్షణం నుంచి 15 రోజుల దాకా తన హాస్పిటల్లోనే ఉంది. ఇంకా గొప్ప కార్యం ఏంటంటే డాక్టర్లు ఉంచే రూములో తన నుంచి దేవుడు స్వస్థపరిచాడు. హల్లెలూయా.
అప్పుడు సుమారు లక్షల కోట్లు ఇచ్చిన స్వస్థపరిచే స్వస్థత ఎవరికి కలగట్లేదు.
లేదు.
6,000 రూపాయల ఖర్చు, అది ప్రయాణ ఖర్చు, తన భోజనం ఖర్చుతోనే పాస్టర్ గారిని దేవుడు స్వస్థపరిచాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదంతా దేవుడు, నమ్మదగిన దేవుడు స్వస్థపరిచాడు. నమ్మదగిన దేవుడు తన జీవితాన్ని మరలా తనకి ఇచ్చి ఉన్నాడండి. కనుక ఇశ్రాయేల్ని కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. మనమన్నా నిద్రపోతాం, కానీ మన దేవుడు మనం నిద్రపోతున్నప్పుడు మనకి రక్షణగా ఉంటాడు. అందుకని ఇక్కడ చూస్తా ఉంటే, నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండును, పగలు ఎండ దెబ్బకైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు.
పగలు
ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును.
యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణం
ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును.
కాపాడును.
మనం కేవలం దేవుని యందు భక్తి కలిగి, నమ్మకం కలిగి, విధేయత కలిగి, పరిశుద్ధత కలిగి ఉంటే అనేకమైనటువంటి సందర్భాల్లో దేవుడు మనల్ని కాపాడుతూ అనేకమైనటువంటి కృపా వరములు దేవుడు మనకు దయచేస్తాడు. హల్లెలూయా. మూడో పాయింట్ మనం చూస్తా ఉంటే, మనం నమ్మకం కలిగి ఉంటే దేవుడు మనకి తోడై ఉంటాడండి. కీర్తనలు 23వ కీర్తన, కీర్తనలు 23వ కీర్తన 4వ వచనాన్ని చదువుకుందామండి.
గాఢాంధకారపు లోయలలో
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకును భయపడను.
నేను సంచరించినను ఏ అపాయమునకును భయపడను. నీవు నాకు తోడై ఉన్నావు.
నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచెదవు.
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచెదువు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే మనం నమ్మకం కలిగి ఉంటే ఏమైందంట? దేవుడే మనకు తోడై ఉంటాడు.
ఉంటాడు.
అంత మాత్రమే కాకుండా ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డు కర్రయు నీ దండములు నన్ను ఆదరించును.
ఆదరించు.
నా శత్రువుల ఎదుట, ఎక్కడ? నా శత్రువుల ఎదుట నాకు భోజనము నువ్వు సిద్ధపరచుదువు.
నీవు నాకు సిద్ధపరచెదవు.
హల్లెలూయా. శత్రువులు ఏం చేస్తా ఉంటారంటే ఎప్పుడు మన పతనమే కోరుకుంటారండి, అవునా కదా? శత్రువులు ఎక్కడి నుంచి వస్తారంటే ఎక్కడి నుంచో రారు, మన కుటుంబంలోనే ఉంటారు, బంధువుల్లోనే ఉంటారు. ఎందుకంటే మనుషులు మంచి వాళ్ళు వాళ్ళే కావాలి, కానీ వారి మనసులు మంచివి కాదు. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏ స్థితిలో ఉన్నా, గాఢాంధకారపు లోయలో పడేటువంటి అట్టి స్థితిలో మనం ఉన్నప్పటికీ మన దేవుడు మనకి అపాయములకు భయపడినటువంటి శక్తి దేవుడు దయచేస్తాడు.
ఇస్తాడు.
ఆయన యందు మనం ఆవగించేంత నమ్మకం, విశ్వాసం కలిగి ఉంటే చాలు, కొండలను పెకిలించే శక్తి అట్టి బలము దేవుడు మనకి దయచేయును గాక.
ఆమేన్. కనుక నమ్మిక ఉంచుట ద్వారా దేవుడు మనకు తోడై ఉంటాడు. దేవుడు మనకు తోడై ఉంటే భయపడాల్సినటువంటి పని లేదు. బలము దయచేస్తాడు, ధైర్యపరుస్తాడు, శక్తినిస్తాడు, ఆత్మతో నడిపిస్తాడు. ఎవరైతే మనల్ని నిందించారో, ఎవరైతే మనల్ని హేళన చేశారో, ఎవరైతే మనల్ని అవమానపరిచారో వారి ఎదుట దేవుడు మనల్ని హెచ్చించును గాక.
ఆమేన్.
ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. నాలుగో పాయింట్ మనం చూద్దాం. దేవుని యందు నమ్మిక ఉంచడం ద్వారా నాలుగో పాయింట్, కీర్తనలు 46వ కీర్తన. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడని వాక్యము తెలియపరుస్తుంది. కీర్తనలు 46వ కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందామండి.
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు.
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు.
ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు మనకు ఎలా ఉన్నాడంటే ఆశ్రయముగా ఉన్నాడు.
ఆశ్రయం.
మనల్ని కాపాడేవాడు మన పక్షాన ఉన్నాడు, మనతో ఉన్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు, బలపరుస్తున్నాడు, స్థిరపరుస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. మన కొండ, మన కోట అయి మన దేవుడు ఉన్నాడండి. కనుక మనం ఏం చేయబడాలంటే, మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి అపాయాలు మనకు వచ్చినా కానీ నమ్మదగిన దేవుడు మనకు సహాయకుడుగా ఉన్నటువంటి అట్టి జీవన విధానం కలిగి ఉండవలసిన వారమై ఉన్నాము. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడిని వాక్యము తెలియపరుస్తుందండి.
సహాయకుడు.
నిజమే, మనకు సహాయం చేయాలంటే మనుషుల వల్ల కాదు. చాలా మందిని మనం చూస్తామంటే నేనున్నా నీకు ఇబ్బంది లేదంటారు, నా సహాయం నువ్వు పొందుకుంటావు అంటారు, ఒరే ఇదెంత పని నేను చేయగలను అంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాలు వారు కనపడరు, కానరారు. కానీ మన సహాయకుడైనటువంటి దేవుని యందు మనం నమ్మిక ఉంచగలిగితే అద్భుతమైనటువంటి సహాయము దేవుడు మనకి జరిగించును గాక. ఆమేన్. అయితే మనం ఏం చేయాలంటే ఆయన యందే నమ్మిక ఉంచాలండి. నమ్మకము కనపరచాలి. ప్రార్థన చేయుటలో నమ్మకము, వాక్యము ధ్యానించుటలో నమ్మకము, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటలో నమ్మకము, దేవుని ఇష్టమైనటువంటి జీవితము జీవించుటలో మనం నమ్మకముగా, యథార్థముగా, నీతిగా దేవునికి ఇష్టమైనటువంటి జీవితం మనం జీవించగలిగితే నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ అపాయము మన జీవితంలో ఎదురవుతున్నా దాని నుంచి దేవుడు సహాయకుడైనటువంటి దేవుడు మనకి విడుదల దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక దేవుని యొక్క సహాయాన్ని మనం పొందుకోవాలంటే ఆయన యందు మాత్రమే నమ్మిక ఉంచేవారమై ఉండాలి. అందుకని వాక్యము తెలియపరుస్తుంది, మనుష్యులను నమ్ముకున్నట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు. హల్లెలూయా. కనుక మనం ఏం చేయబడాలంటే దేవుని ఆశ్రయించి, దేవుని వెంబడించి, దేవుని చిత్తానుసారమైనటువంటి జీవితం మన జీవితాల్లో కొనసాగించగలిగితే ఏ శ్రమ, ఏ ఇబ్బంది, ఏ నింద, ఏ నిట్టూర్పు, ఏ వేదన, ఏ శోధన మనకు ఎదురైనా మనకి దేవుడు సహాయకుడుగా ఉండి ప్రతి అవసరము దేవుడు మనకి తీర్చునుగాక. ఆమేన్. చివరి మాట, ఐదో మాట, దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాం. అక్కడ మనకి దానియేలు గారి గురించి లేఖనము తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది.
మేము సేవించుచున్న దేవుడు
మేము సేవించుచున్న దేవుడు
మండుచున్న వేడిమి గల
మండుచున్న వేడిమి గల
ఈ అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు.
ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మనం చూస్తా ఉంటే దానియేలుని, షడ్రక్ని, మెషక్ని అగ్నిగుండంలో పడవేయబోతున్నారు.
హల్లెలూయా.
ఎందుకు వాళ్ళని అగ్నిగుండంలో పడవేయబోతున్నారంటే రాజు ఒక శాసనాన్ని రాశాడు. ఇదిగో 30 రోజులు మీరు ప్రార్థించాలన్నా, మనవి చేయాలన్నా, ఏదైనా చెప్పుకోవాలన్నా నా వద్దకు వచ్చి మీరు చెప్పుకోవాలి. కానీ వ్యక్తిగతంగా మీరు ప్రార్థన చేయటైనా, వ్యక్తిగతంగా మీరు వేరే వారిని ఆరాధించుటైనా చేయకూడదు అనేటువంటి శాసనము దానియేలుకి శత్రువుగా ఉన్నటువంటి వారు ఆ శాసనాన్ని రాజు ద్వారా ఏర్పాటు చేసి దానియేలు కలిగి ఉన్నటువంటి ప్రార్థనా జీవితాన్ని బట్టి తనని అవమానపరచాలని, నిందించాలని, హేళన చేయాలని, చంపాలనేటువంటి కుట్ర వాళ్ళు కలిగి ఉన్నారండి. హల్లెలూయా. అయితే దానియేలు ప్రార్థన చేయడానికి వెనుకంజ వేశాడా? వేల. దానియేలు యథాప్రకారంగా ముమ్మారులు తన మేడగది ఎక్కి యెరూషలేము వైపు కిటికీ తలుపు తీసి ఆ యెరూషలేము వైపు చూచు ప్రార్థన చేసేటువంటి అనుభవం కలిగి ఉన్నాడండి. ఇంకా దానియేలు యొక్క జీవితం మనం చూస్తా ఉంటే ఎక్కడ ఏ ప్రాంతంలో అయితే బందీగా బంధింపబడ్డాడో అదే ప్రాంతంలో ఉన్నతమైనటువంటి అధికారముగా ఉన్నటువంటి శక్తి దానియేలుకి దేవుడు ఎందుకు ఇచ్చాడంటే, దానియేలు యొక్క జీవితము దేవుని మీద నమ్మకము కలిగి, దేవుని మీద ఆధారపడి, దేవుని చిత్త ప్రకారం జీవిస్తున్నాడు కనుక బందీగా ఉన్నటువంటి ఆ ప్రాంతంలోనే ఉన్నతమైనటువంటి పదవిలో దేవుడు దానియేలు ఉంచి ఉన్నాడు. హల్లెలూయా. ఈ మధ్యకాలంలో మనం చూస్తా ఉంటే కొన్ని కొన్ని కుటుంబాల్లో ఒక కుటుంబం కొంచెం పేదగా ఉందనుకోండి, అయ్యో పాపం అనుకుంటా ఉంటాం. ఒక కుటుంబాలు, కొన్ని కొన్ని కుటుంబాలు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటాం మనం చూస్తూ ఉంటాం. ఏం జరుగుతుందో ఏంటో తెలీదు. కొన్ని దినాలు అయిన తర్వాత, కొన్ని నెలలు అయిన తర్వాత, కొన్ని రోజులు జరిగిన తర్వాత, కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ పేదగా ఉన్న వారి కుటుంబాలు అంచెలంచెలుగా ఆశీర్వదింపబడటం మనం చూస్తాం. ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి కుటుంబాలు ఏమీ లేనటువంటి స్థితిలో ఉండటం కూడా మనం చూస్తూనే ఉంటాం. హల్లెలూయా.
నాకు తెలిసినటువంటి మా బంధువులు స్వయాన మా మేనత్త గారు అవుతారు, పేర్లు చెప్పకూడదు బాగోదులే కానీ, వారు హైదరాబాద్ ప్రాంతంలో ఉంటున్నారు. అయితే 10th class అలా చదువుకుంటూ ఉన్నా నేను, నన్ను పిలిచారు ఊరక. ఇప్పుడు నేను అప్పుడు నర్సరావుపేట ప్రాంతంలో ఉండేవాడిని. సరే హైదరాబాద్ అంటే చక్కగా ఎయిర్పోర్ట్ చూడొచ్చు, అన్ని చూడొచ్చు, అవి చూడొచ్చు, ఇది చూడొచ్చు అని వెళ్ళా. వెళ్ళగానే ఏం చేశారంటే ఎస్టీలో పనిచేసి అతను తీపిచ్చేసి నన్ను ఎస్టీలో పెట్టారు. అంటే ఏంటి, నాకు పెట్టే భోజనానికి ఆ నెల ఖర్చు సరిపోయిందని వారి ఆలోచన. సరే ఉద్యోగం ఇబ్బందిగా ఉన్నా కానీ ఆహారం ఆనందంగా ఉంది. మళ్ళీ చెబుతాయినండి, ఉద్యోగం ఇబ్బందిగా ఉన్నా కానీ తినే ఆహారము ఆనందంగా ఉంది. ఎందుకు ఆనందంగా ఉందంటే 7 రోజులు 7 రకాల నీసు వాళ్ళు వండుకుంటారండి. ఒకరోజు చేపలు, ఒకరోజు మటన్, ఒకరోజు ఫిష్, ఒకరోజు పీతలు, ఒకరోజు రొయ్యలు. అసలు వారు తినే ఆహారాలు మంచి మంచి ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు కూడా తినలేరు. అయితే అంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నవారు పిల్లవాడికి పెళ్లి, కుక్కగా పుట్టినరోజు, పెళ్లి చేసిన వాడికి భార్య వెళ్ళిపోతే మళ్ళీ రెండో పెళ్లి, వాళ్ళ పెళ్లిళ్ళు వీళ్ళ పెళ్లిళ్ళు, సొంతగా అన్ని చేసుకోవడం సరిపోతుంది. కానీ దేవుణ్ణి మహిమపరచడం లేదు, దేవుని మీద నమ్మకం లేదు, దేవుణ్ణి కొనియాడడం లేదు. అంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారి యొక్క జీవితాలు కొన్ని దినాలైన తర్వాత పతన వ్యవస్థలో పడిపోయినాయి. నానెవరు లేనటువంటి స్థితి, ధనము లేదు, ఆస్తి లేదు, అంతస్తు లేదు, ఎవరొచ్చి మనకు సహాయం చేస్తున్నటువంటి ఆలోచనలు వారు దిగజారిపోయి ఉన్నారు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని యందు తగ్గింపు జీవితం కలిగి ఉంటే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. హల్లెలూయా. అందుకని వాక్యం తెలియపరుస్తుంది, తనను తాను తగ్గించుకున్నవాడు దేవుని దృష్టిలో హెచ్చింపబడతాడు, తనను తాను హెచ్చించుకున్నవాడు దేవుని దృష్టిలో తగ్గించబడతాడు.
హెచ్చించబడతాడు. తగ్గించు.
అందుకనే అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించి రక్షించటకు మా దేవుడు సమర్థుడని దానియేలు తెలియపరుస్తున్నాడండి. కనుక ఆ యొక్క అగ్నిగుండములో 4 అంతలుగా 7 అంతలుగా అగ్ని పెంచినప్పటికీ వారి దేహాలైతే కనపడుతున్నాయి కానీ వారి వెంట్రుక కూడా కాలిపోవాలి. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ముగ్గురితో పాటు ఇంకొక ఆత్మ వారితో తిరుగుతూ ఉంటూ ఉన్నది. ఆ సందర్భాన్ని రాజు చూసి అక్కడ ఉన్నటువంటి వారందరూ చూసి కూడా దిగ్భ్రాంతి చెందారు. ఏంటి వేడి ఏమైనా తక్కువ ఉందా, వేడి ఏమైనా ఇబ్బంది ఉందా ఆలోచన. ఎవరైతే వారిని అగ్నిగుండంలో పడవేయడానికి వెళ్ళారో వారు కాలిపోయినటువంటి స్థితి అక్కడ ఎదురైపోయింది ఆ మంట దెబ్బకి. కనుక ఎవరైతే ఆ యొక్క అగ్నిగుండంలో పడేయాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్న రాజు వారు మరలా యథాప్రకారంగా అగ్నిగుండంలో నుంచి బయటికి మామూలుగా నార్మల్గా వచ్చేలేకే, ఇదిగో వీరు సేవిస్తున్న దేవుడు నిజమైన దేవుడు అని తెలియపరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అపవాది యొక్క అగ్నిగుండాలు మనకు ఎదురవుతాయి. అయినా కానీ మనం వెనుకంజ వేయటానికి వీలు లేనే లేదు. నమ్మదగిన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, సహాయకుడుగా ఉన్నాడు, కాపాడువాడై ఉన్నాడు, పోషించువాడై ఉన్నాడు, బలపరచువాడై ఉన్నాడు, స్థిరపరచువాడై ఉన్నాడు. తన కృప, తన ప్రేమ, తన కాపుదల మన మీద చూపుతూ ఉన్నాడు కనుక మనము ఆయన యందే నమ్మిక ఉంచి ఆయన కృపలో, ఆయన దయలో, ఆయన గొప్ప ప్రేమలో ఎదిగేటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. ఈ మాటలు దేవుడు మన ఎన్నికలో ఆశీర్వదించి ఫలభరితంగా మార్చును గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, ప్రేమామయుడా, గొప్ప దేవుడా, మీకే స్తోత్రము తండ్రి. ఇదిగో ప్రభువా, నీ దాసుని మీరు ప్రేమించి ఈ గొప్ప మందిరాన్ని నీ బిడ్డకు మీరు దయచేసినందుకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, నీ దాసుడునైనా ప్రభా, ఆదివారమున, శుక్రవారమున, శనివారమున, మంగళవారమున ఆయా ప్రాంతాల్లో తండ్రి నిన్ను మహిమపరుస్తూ, నిన్ను కొనియాడుతూ ఇటు రీతిగా ప్రార్థనలు జరిగిస్తూ ఉండగా నీ దాసుడి ప్రార్థన మీరు అంగీకరించుదురు గాక. నీ దాసుడు చేస్తున్న పరిచర్యని మీరు ఆశీర్వదించి దీవించుదురు గాక. ఇదిగో ప్రభా, ఉదయకాలమున రత్నాల చెరువులో నేను నీ దాసుడు నైనా తండ్రి, అది నాయన ప్రభా విద్యాధరరావు గారు వెళ్ళి ప్రార్థన చేసి ఉన్నాం. ఆ ప్రార్థన మీరు ఆలకించినందుకు స్తోత్రాలు దేవా. ఇదిగో ప్రభా, ఆ యొక్క రత్నాల చెరువులో మందిరం విషయంలో మీరు కార్యము జరిగిస్తున్నందుకు స్తోత్రాలు. ఏప్రిల్ మాసంలో కల్లా ఆ మందిరము కట్టుటకు మీరు కృప దయచేయుదురు గాక, వనరులు సమకూర్చుదురు గాక, సమస్తము సమృద్ధిగా నీ బిడ్డకి దయచేయుదురు గాక. అట్టి నమ్మకాన్ని బిడ్డ కలిగి ఉంటుండగా గొప్ప కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో నమ్మిక ఉంచటగా అంటే మీకున్నటువంటి అంధత్వం తొలగిపోయిందని తెలియపరిచావు తండ్రి. నమ్మిక వస్తే, నమ్మిక మాత్రం ఉంచితే నేను నిన్ను కాపాడుతానని తెలియపరిచావు తండ్రి. ఇదిగో ప్రభు, మేము కలిగి ఉన్నటువంటి నమ్మకాన్ని బట్టి మాకు తోడై ఉంటానని తెలియపరిచావు తండ్రి. ఇదిగో ప్రభు, ఆపత్కాలములో నమ్ముకుని తగిన సహాయకుడు మీరేనైనా ప్రభు. అదేవిధంగా నాయన తండ్రి, దానియేలు విషయంలో తండ్రి తనలో ఉన్నటువంటి నమ్మకాన్ని బట్టి అగ్నిగుండంలో కాల్చకుండా తండ్రి మీరు మంచి క్షేమాన్ని దయచేసినందుకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభు, నీ దాసులు చేస్తున్న పరిచర్య మీరు దీవించండి, ఆశీర్వదించండి. అంచెలంచెలుగా నీ దాసుల పక్షాన మీరు గొప్ప కార్యములు జరిగించుదురు గాక. నీ దాసుల కుటుంబాన్ని మీరు దీవించుదురు గాక. నీ దాసులు చేస్తున్న ప్రతి కార్యములో మీరు తోడుగా ఉండుదురు గాక. ఇదిగో ప్రభా, నీ బిడ్డల విశ్వాసం బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఒకవేళ నీ విషయాల్లో ఏ ఏ విషయాల్లో తండ్రి నీ బిడ్డలు అవనమ్మకం కలిగి ఉన్నారు, వాటిని తొలగించి ఇక మీదట నా ప్రభువు నమ్మదగిన వాడు, నేను ప్రార్థన చేస్తాను, వాక్యము ధ్యానిస్తాను, నా ప్రభు నా జీవితంలో గొప్ప కార్యము జరిగించుదురు గాక అనేటువంటి అట్టి గొప్ప కార్యము నీ బిడ్డల జీవితంలో మీరు జరిగించుదురు గాక.
కుటుంబాన్ని ఆశీర్వదించుదురుగాక. వారికి చేస్తున్న ప్రార్థన మీరు ఆలకించుదురుగాక. ఇదిగో ప్రభు, వారికి మీరే తోడై ఉండి, సహాయకుడిగా ఉండి, కాపుదలగా ఉండి భద్రపరచుదురుగాక. ఇంకా రక్షణ పొందని బిడ్డలు రక్షణ పొందుటకు మీరు కృప చూపించమని ప్రార్థిస్తూ, నమ్మదగిన దేవా, మీరే మాకు తోడుగా ఉండి క్షేమము, కాపుదల, భద్రత దయచేసి నీ కృపలో, నీ దయలో, నీ ప్రేమతో మమ్మల్ని మీరు నింపి నడిపించి బలపరిచి స్థిరపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసము, సముఖము ఈ ఆరాధనకు చేరి వచ్చిన ప్రియ బిడ్డలకును, వాక్యం అందించిన దైవ సేవకులకును, ఈ ప్రాంతానికి మనకు మరి గృహం ఇచ్చిన మరి వారికి కూడా సదాకాలము దేవుడు తోడుండి నడిపించును గాక.
ఆమేన్.
ఈ ఉపవాస ప్రార్థనకు చేరి వచ్చిన ప్రియ బిడ్డలందరినీ దేవుడు దీవించును గాక.
ఆమేన్.
చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. మంచిది, అందరికీ వందనాలు.
వందనాలు.